Welcome to MV News. రాష్ట్ర రెల్లి హక్కుల రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు నాతవరం మండలం మర్రిపల్లి నుండి తాండ్వా జంక్షన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర రెల్లి హక్కుల రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రంశెట్టి పాపారావు మాట్లాడుతూ, ఎస్సీల్లో ఉన్న రెల్లి కులస్తులు అన్ని రంగాల్లో అన్యాయం జరిగిందని, స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు రెల్లి కులస్తులకు చట్టసభల్లో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీగా అవకాశాలు లేవని, ఎస్సీ రిజర్వేషన్లో రెల్లీలకు అన్ని రంగాల్లో సామాజిక న్యాయం జరగాలని, చట్టసభల్లో ప్రశ్నించే రెల్లి నాయకులు లేకనే రెల్లి కులాలకు అన్నిటికీ అన్యాయం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బంగారి అబ్బు, బంగారి నాగేశ్వరరావు, బంగారి సూరిబాబు మరియు నాతవరం మండల నాయకులు, రెల్లి కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
హక్కులని
సాధిస్తాం, సాధిస్తాం.
హక్కులని
సాధిస్తాం, సాధిస్తాం.
రెల్లి హక్కులని సాధిస్తాం, సాధిస్తాం.
రెల్లి ఐక్యత! రెల్లి హక్కులను
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెల్లి హక్కులను సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
రెల్లి హక్కులను సాధిస్తాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెల్లి హక్కులను
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెల్లి హక్కులను సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధించి తీరుతాం.
రెల్లి హక్కులని
సాధిస్తాం.
జై భీమ్! జై జై భీమ్! జై భీమ్!
నేను ఎర్రంశెట్టి పాపారావు, రెల్లి హక్కుల రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్లో మాకు రెల్లీలకు పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతూ ఉంది. అలాగే ఎస్సీ రిజర్వేషన్ రెల్లీలకు ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎటువంటి ప్రాధాన్యత లేదు. కాబట్టే మేము కూడా ఈ రెల్లీలంతా మనోవేదనకి గురవుతూ ఉన్నాం. ఇప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడుస్తున్నప్పుడు కూడా మాకు నేటికి కూడా రాజ్యాధికారంలో ఏ ఒక్కరికి కూడా రెల్లీలకు ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ సీటు కానీ, నామినేటెడ్ పదవులు కూడా కేటాయించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మాకు రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా చెప్పుకోవడానికే రిజర్వేషన్ పనిచేస్తుంది తప్ప మాకు అభివృద్ధికి కానీ, అలాగే విద్యా ఉపాధిలో కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాకు ఎటువంటి ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ ఈ రెల్లి కులస్తులకి ఎటువంటి ప్రాధాన్యత కల్పించలేదని చెప్పేసి ఈరోజు మేము ఈ సభా వేదికగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు నాతవరం మండలం తాండవా జంక్షన్లో పెట్టిన ఈ బహిరంగ సభకు జిల్లా వేదికగా అన్ని మండల, జిల్లాల డివిజన్ల నుంచి కూడా రెల్లీలంతా తరలి రావడం జరిగింది. కాబట్టి మేము ఈరోజు ప్రభుత్వానికి మాకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి ఈ డిమాండ్ చేస్తున్నాం.